శ్రీశైలం జలాశయానికి భారీగా వరద చేరుతోంది. ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ పై తర్జన భర్జన పడుతున్నారు అధికారులు. ఇక అదే సమయంలో గేట్ల భద్రతపై అనుమానాలు రేకెత్తాయి. తుంగభద్ర డ్యాం పరిశీలనకు వెళ్లిన నిపుణుల కమిటీ గేట్లు మార్చాల్సిందే అంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇవ్వడంతో దాని ఎఫెక్ట్ శ్రీశైలం డ్యాం పై కూడా పడింది. తుంగభద్రకే కొత్త గేట్లు కంపల్సరీ అయినప్పుడు అంతకంటే భారీ ప్రాజెక్టు శ్రీశైలం పరిస్థితి ఏంటన్న ప్రశ్న అధికారులను వేధిస్తోంది.
ఏదైనా డ్యాం గేట్ల జీవితకాలం గరిష్టంగా 45 ఏళ్లు. ప్రస్తుతం తుంగభద్ర డ్యాం గేట్లు పెట్టి 70 ఏళ్లు పూర్తయింది. అన్ని గేట్లు తుప్పు పట్టేశాయి. 19వ గేటు ఏకంగా కొట్టుకుపోయింది. రిపేర్లు చేస్తే సరిపోదు, అన్నీ మార్చి కొత్త గేట్లు పెట్టాల్సిందే. ఈ మాటలన్నది ఎవరో కాదు, కేంద్ర జల సంఘం ఆధ్వర్యంలో తుంగభద్ర డ్యాంను పరిశీలించిన నిపుణుల కమిటీ. ఈ హెచ్చరికలు తుంగభద్రకే పరిమితం కాదు, ఏ ప్రాజెక్టుకైనా ఇదే లెక్కంటూ ఖరాఖండిగా చెప్పేసింది. ఈ వార్నింగ్తో శ్రీశైలం రిజర్వాయర్ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఈ డ్యాంలో గేట్లు పెట్టి 40 ఏళ్లు పూర్తయింది. అందుకే గేట్ల సామర్థ్యం, భద్రతపై ఉన్నతాధికారులు దృష్టి సారించక తప్పలేదు. నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రం సమీపంలో కృష్ణానదిపై 1981లో నిర్మాణం పూర్తి చేసుకుని అప్పటి ప్రధాని నెహ్రూ చేతుల మీదుగా జాతికి అంకితమైంది శ్రీశైలం ప్రాజెక్ట్. 145 మీటర్ల ఎత్తు, 512 మీటర్ల పొడవున్న ఈ ప్రాజెక్ట్ మొదట ఇరిగేషన్ అవసరాలకు, తర్వాత విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడుతూ బహుళార్ధ సాధక ప్రాజెక్టుగా మారింది. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలకు వరప్రదాయని శ్రీశైలం ప్రాజెక్ట్. అంతటి ప్రాధాన్యమున్న ప్రాజెక్ట్ గేట్ల నాణ్యత, పటిష్టతపై సందేహాలుండొచ్చా? కర్ణాటకలోని తుంగభద్ర డ్యాం గేట్లన్నీ మార్చాల్సిందే అంటున్న నిపుణుల కమిటీ హెచ్చరించింది. రెండు కొండల మధ్య చిన్న కుండలాగా కేవలం 12 గేట్లతో నిర్మించిన శ్రీశైలం రిజర్వాయర్ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని పరోక్షంగా ఎత్తి చూపింది. ఎందుకంటే తుంగభద్ర డ్యాంతో పోలిస్తే శ్రీశైలం చాలా పెద్దది. 105 టీఎంసీల సామర్థ్యం ఉన్న తుంగభద్ర డ్యాంకి 33 గేట్లున్నాయి. 215 టీఎంసీలతో అంతకు రెట్టింపు సామర్థ్యం ఉన్న శ్రీశైలం ప్రాజెక్టుకు 12 గేట్లే ఉన్నాయి. పైగా పవర్ ప్రాజెక్టుల మీద ఒత్తిడి పెరుగుతుందన్న భయంతో చివరి గేట్లు రెండు వాడుకలో లేవు. మిగిలింది 10 గేట్లే. అందుకే గేట్లపై తీవ్రమైన ఒత్తిడుంది. శ్రీశైలం గేట్ల దిగువ భాగంలో భారీ గొయ్యి ఏర్పడడం, ఆ గొయ్యి అంతకంతకు పెద్దదిగా మారడం, డ్యాం పునాదులకు ప్రమాదం కలిగించే స్థాయికి చేరుకోవడం అధికారులను అప్రమత్తం చేసింది. శ్రీశైలం గేట్లు ప్రస్తుతానికి పటిష్టంగానే ఉన్నాయని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని డ్యాం అధికారులు చెప్తున్నా గేట్ల జీవితకాలం 40 ఏళ్లు మాత్రమేనన్న నిపుణుల హెచ్చరికలు భయపెడుతున్నాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా గేట్లలో వచ్చే శబ్దాన్ని బట్టి వాటి పటిష్టతపై అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం శ్రీశైలం రిజర్వాయర్ మెయింటెనెన్స్ పూర్తి అధ్వానంగా ఉంది. నిధుల కొరత కారణంగా గ్రీజింగ్ పనులు కూడా ఆగిపోయాయి. కానీ ఆ విషయాన్ని అధికారులు బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ 40 ఏళ్లు దాటిన గేట్లతో శ్రీశైలం ప్రాజెక్ట్ భద్రత కాసింత ప్రశ్నార్థకంగా మారింది. పశ్చిమ బెంగాల్లోని పరక, దుర్గాపూర్ బ్యారేజీలు కొత్త గేట్లు అమర్చిన అంశాన్ని కూడా నిపుణులు గుర్తు చేస్తున్నారు. శ్రీశైలం రిజర్వాయర్ మెయింటెనెన్స్పై రెండు తెలుగు రాష్ట్రాలు దృష్టి సారించాల్సిన అవసరమైతే ఉంది.